ఛానల్. ప్రస్తుతం మనం పోలవరంలో ఉన్నాం. ఇక్కడ ప్రజల స్పందనలు అడిగి తెలుసుకుందాం. అన్న, ఇంకో 2 వారాల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏ పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగిద్ది అనుకుంటున్నారు, డెవలప్ అయిద్ది అనుకుంటున్నారు, మీ ఆలోచన?
వాళ్ళకి ఏ పార్టీ వచ్చినా పర్లేదు, ప్రజలకు న్యాయం చేసే నాయకుడు కావాలి.
అన్న, ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసారు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే ఉంది. ఎవరికి బలం అంటారు? ప్లస్సా మైనసా, ఎవరికి ఉంటుంది అంటారు?
ప్లస్ మైనస్ అన్నది ఎవరికీ తెలియదు. ఇంకా ఎలక్షన్ దగ్గరికి వచ్చే వరకు కూడా ప్లస్ మైనస్ అనేది ఎవరికీ తెలియదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేశారు కదా, దానివల్ల చాలా మంది లబ్ధి పొందారు. మీ విషయం?
అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది.
అందరికి వస్తుంది, ఇబ్బంది లేదు. సంక్షేమ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా?
ఉపయోగాలు కొన్ని కొన్ని ఉపయోగం ఉంది, కొన్ని కొన్ని ఉపయోగం లేదు.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుందని మీ ఆలోచన?
సార్ ఎవరు వస్తారంటే ఏం చెప్తాం మనం?
సార్ అన్న, ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు ఈ polavaram project పూర్తి చేయాలని. దాని మీద మా ప్రేక్షకులకి ఏమన్నా మీ అంటే మీరు లోకల్లో ఉంటారు కాబట్టి అప్డేట్.
ఏంటన్నా?
మీరు లోకల్లోనే ఉంటారు కదా, ఈ polavaram project గురించి ఏదో ఒకటి తెలుస్తూనే ఉంటుంది. చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు దీన్ని పూర్తి చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో. ఇది ఎప్పుడు పూర్తి అవుతుందని మీ అంచనా, లేదంటే ఇది పూర్తి అయితే మంచి జరుగుతుంది?
మరి ఇంతవరకు అయితే చంద్రబాబు హయాంలో అయితే వర్క్ స్పీడ్గా జరిగింది. ఇప్పుడు అయితే అంత జనం లేరు కదా, వర్క్ జరుగుతుంది, స్లోగా జరుగుతుంది.
దాదాపు 95% పూర్తి అవుతుందని చెప్పారు.
మేము ఇంకా ప్యాకెట్ దగ్గరికి మేము వెళ్ళలేదు, ఇప్పుడు లోనికి వెళ్ళనివ్వట్లేదు కదా, దాని గురించి.
మీరు ఎప్పుడు? అవును, ఓకే అన్న, thank you so much అన్న.